నువ్వు అంటే కోరుకుంటున్నావు లవర్ కావాలని?
కావాలని కోరుకుంటారు, కావాలని కోరుకుంటారు.
సిగ్గులేదు నీకు? ప్రేమ కావాల్సి వచ్చిందా? ప్రేమ
అంటే మరి ఇంతవరకు ట్రై చేయలేదా?
రామచంద్ర వీడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను.
కొంచెం చూసుకోండి, నచ్చలేదంట.
మరీ చిన్నపిల్ల ఉంది.
బాగుంటే చెప్పండి, హీరో లాగా చేసుకో.
ఏంట్రా ఇంత అందంగా ఉన్నాను? నా అందాన్ని చూసుకుంటే నాకే జలసీగా ఉందిరా.
ఇట్లా ఉంటే మనకి ఏం వస్తారు చెప్పు?
మనకి రారు, మనకి రారు.
అంటే నువ్వు వదిలేసుకున్నావు ఆశ?
ఈ జన్మకి ఇంతే.
బాత్రూమ్ కి
ఏదో తేడాగా ఉందేంటి?
బాత్రూమ్ కి దానికి ఓన్లీ బాత్రూమ్ కి, వానికి జన్మలో బాత్రూమ్.
బాబు బాబు నీకు దండం పెడతా, నువ్వు ఆపరా, నువ్వు ఆపు.
నువ్వేం చెప్తావు మరి మనోడికి?
అరే వద్దురా, అమ్మాయిలు మంచి.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
సరే కానీ ఇప్పుడు అసలు ఈ పెళ్ళిళ్ళు ఎందుకు చేసుకోవాలంటావు?
ఇలాంటివంటే నాకు బాగా ఇంట్రెస్ట్ రా. మనకి చదువు తప్ప అని ఇంట్రెస్టే తినా.
ఫస్ట్ నైట్ కోసం.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ఫస్ట్ నైట్ కోసం, ఫస్ట్ నైట్ కోసం, ఫస్ట్ నైట్ కోసం, first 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 night కోసం.
ఎల్లిండు చూడరా ఎదురులేని వీరుడు.
అబ్బా నాకు ఈ టార్చర్ ఏంట్రా బాబు?
అసలు ఎందుకు చేసుకోవాలి?
అంతే, కోరికలు తీర్చుకో.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
హాయ్, మీ పేరు?
వీరా.
ఏం చదువుతున్నారు?
Degree first year.
Degree first year. Lover ఉందా?
లేదు, సింగిల్.
అక్కడ ఎక్స్ప్రెషన్ ఏదో ఎంతకు వచ్చింది?
ఎంతకంటే లేరు.
లవర్ లేదు, లవర్స్ ఉన్నారు.
లవర్స్ బహువచనం.
Right, plural form.
Lovers లేరు, లవర్ కూడా లేదు.
నువ్వు?
లేదు, సింగిల్.
పద్ధతిగా పద్ధతిగా
సింగిలే.
వేసేసాడు, బాగా వేసేసాడు.
మరి ఆ అయితే మరి ఇక్కడ
కలవరమాయే మదిలో నా మదిలో.
ఫ్రెండ్స్
దట్టా I think వాటో what.
ఆ కాదు, నిన్ను అడుగుతున్నా.
నన్నా? మనం సింగిల్ అన్నా.
సరే సింగిల్ అన్నావు అన్న అంటే ఫీల్ అవ్వమా?
అన్నయ్య అన్నయ్య
అంటే ఇంకా అందరు నన్ను అనడం వల్ల సింగిల్ గా మిగిలిపోయా అనమాట.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
నన్న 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 నన్న.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
పిలవ మాకు అయితే ఇంక నుంచి ఇంక నుంచి మానేస్తుంది, ఎవరిని అన్నా అని పిలవదు.
ట్రై చేస్తా.
ఈ- ఈ అన్న కూడా క్యాన్సిల్.
Okay uncle.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
Okay uncle.
ఇది కంటిన్యూ చేస్తా అన్న మానేస్తా.
ఎయిటింగ్ లో తీసేయండి. అయితే ఇప్పుడు ఫిబ్రవరి ఫోర్టీన్త్ వస్తుంది కదా, అంటే లవర్స్ ఉన్న వాళ్ళు వాళ్ళ వాళ్ళ ప్లానింగ్స్ వాళ్ళకు ఉంటాయి. మరి మీ ప్లానింగ్స్ ఏంటి?
తాగి చెలరేగిపోవడం.
సాయంకాలం
ఎందుకలా?
లవర్స్ లేరుగా.
అంటే ఆ రోజు లవర్స్ లేరని చెప్పి హట్ అయ్యి ఫీల్ అయ్యి తాగుతున్నావా?
అవును అంతే.
మరి నువ్వు అంటే కోరుకుంటున్నావు లవర్ కావాలని?
కావాలని కోరుకుంటారుగా, కావాలని కోరుకుంటారుగా.
సిగ్గులేదు నీకు? ప్రేమ కావాల్సి వచ్చిందా? ప్రేమ
అంటే మరి ఇంతవరకు ట్రై చేయలేదా?
రామచంద్ర వీడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను.
లేదు
లేదు. మీరు?
లేదండి, ట్రై చేయలేదు.
ఎందుకు?
అంటే ఎవరు నచ్చలేదు.
మండుతున్నట్టుంది.
కొంచెం చూసుకోండి, నచ్చలేదంట.
మరీ చిన్నపిల్ల ఉంది.
బాగుంటే చెప్పండి, హీరో లాగా చేసుకుంటా.
ఏంట్రా ఇంత అందంగా ఉన్నాను? నా అందాన్ని చూసుకుంటే నాకే జలసీగా ఉందిరా.
హీరోలాగే ఉండాలి. ఎట్లా ఉంటే మనకేం వస్తారు చెప్పు?
వీడెవడో ఓవరాక్షన్ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
ఇట్లా ఉంటే మనకేం వస్తారు చెప్పు?
మనకి రారు, మనకి రారు.
అంటే నువ్వు వదిలేసుకున్నావా ఆశ?
ఈ జన్మకి ఇంతే.
మరి నీ ప్లానింగ్ ఏంటి?
నా ప్లానింగ్ ఏం లేదు.
నీ జన్మకింతేనా? అయ్యో పాపం. అంటే సింగిల్ గానీ
ఇంకో జన్మ ఉంటే ఏడు జన్మలు మనకి ఫస్ట్ జన్మనే.
అంటే ఈ జన్మ వదిలేసుకున్నావా? అంటే ఇంకా
అంటే ఎస్
బాత్రూమ్ కి
ఏదో తేడాగా ఉందేంటి?
బాత్రూమ్ కి దానికే ఓన్లీ బాత్రూమ్ కి. వానికి జన్మలో బాత్రూమ్.
ఓర్ బాబు బాబు నీకు దండం పెడతా, నువ్వు ఆపరా, నువ్వు ఆపు.
అండ్ బాత్రూమ్ కూడా లేదు.
ఓరి మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
మరి ఫిబ్రవరి ఫోర్టీన్త్ నీ ప్లానింగ్ ఏంటి?
ఏమో థర్టీన్త్ రోజు చెక్ చేసుకున్నాం, ఫిఫ్టీన్త్ రోజు అడగండి అప్పుడు చెప్తా. ఇప్పుడే
ఏటే
ఇప్పటికైతే ఏం లేవు.
అంటే ఏదో ఒకటి అనుకోని ఉంటావు కదా.
ఏముంది
నాకు ఎక్కడి నుంచో వెనక నుంచి ఒకసారి ఒకటి వినిపించింది ఆన్సర్. వద్దులే చెప్పు.
ఇప్పుడు ఏం లేవు.
నువ్వు సిగ్గుపడతావు ఎందుకు?
మీరు ముంగలంటే అట్నే.
నా ముందు ఉంటే సిగ్గుపడేది ఏంది?
అంటే ఎస్
ఏదన్నా అమ్మాయి ఉంటే సిగ్గుపడాలి కానీ.
బైక్ ఉంది కదా.
మైక్ ఉందని సిగ్గేస్తుందా? మరి అమ్మాయి వస్తే?
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
అక్కడి నుంచి ఏదో సిగ్నల్ పర్సనల్ వస్తుంది.
వదిలేసిన చిన్నప్పుడే సిగ్గు.
కాదు, ఎంత మొహమాటం, ఎంత అమాయకత్వం, ఇలాంటి వాడిని పట్టించుకోరా? పట్టించుకోమని చెప్పు. కన్నింగ్ ఫేసా?
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
అందుకే
కామం చాలా ఉంది చూడడానికి అట్లా, కానీ
కాదు, నీకెలా తెలుసు?
నాతో తిరుగుతాడు కదా ఫ్రెండ్, కళ్ళల్లో కామం.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
కళ్ళల్లో కామం నాతో చెప్తాడు కదా ఫ్రెండ్.
నువ్వేం చెప్తావు మరి మనోడికి?
అరే వద్దురా అమ్మాయిలు మంచి.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
కాదు కాదు, ఓపెన్ గా మాట్లాడుకుందాం. నువ్వు చెప్పే ముఖమేనా అసలు?
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
చెప్పితే నమ్మేటట్టుందా?
ఉంది.
నువ్వు కాదు, జనాలు.
ఏమేమి నమ్మం, రియల్ గా నమ్మ. ఆడి కళ్ళల్లోనే కనిపిస్తుంది అండి అన్ని. ఆడి కళ్ళల్లోనే కనిపిస్తుంది అండి అన్ని.
పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటా?
లేదు, I mean
respect ఇస్తా గర్ల్స్ కి.
ఎప్పుడన్నా నన్ను పేరు పెట్టి పిలిచావా?
ఎలా ఏమని పిలుస్తాడు కానీ?
ఏమని పిలుస్తాడు?
ఏమని పిలుస్తాడంటే వేరే నేమ్ ఉంటది దాంతో.
సర్లే, బీప్. అది మరి నీ నీ ప్లానింగ్ ఏంటి?
నాదేం లేదండి, కాలేజ్కి రావాలి, చదువుకోవాలి, ఇంటికి వెళ్ళిపోవాలి, అంతే.
చదువుకోండి ఫస్ట్.
ఎగ్జాక్ట్లీ అదే బాబు మంది కూడా.
చదువుకోండి ఫస్ట్ అంటే మరి ఎలా వస్తారు మరి?
బాగా ట్రాఫిక్ పెంచుకోండి, ఈ వయసులో కాకపోతే ఇంకెప్పుడు? మేము అడుగుతుంది అదే.
అది అమ్మ నాన్న చూసుకుంటారు కదా.
సేమ్ డైలాగు, సేమ్ డైలాగు. ఒకసారి ఒకసారి ఆ ఫ్లో లో చెప్పవా?
చదువుకోండి ఫస్ట్, చదువుకోవడానికి మాత్రమే పంపిస్తున్నారు.
అది నాకు రాదండి, నేను ఇప్పుడు చూడలే.
ఎందుకు పడిపోతున్నా పాపం, ముందరికి రాలే, నేనే ముందరికి భయపడుతున్నా పాపం. భయపెట్టేస్తావా?
భయపడుతున్నా.
సరే కానీ ఇప్పుడు అసలు ఈ పెళ్ళిళ్ళు ఎందుకు చేసుకోవాలంటావు?
ఇలాంటివంటే నాకు బాగా ఇంట్రెస్ట్ రా. మనకి చదువు తప్ప అని ఇంట్రెస్టే తినా.
అరే మనకి
ఏంటంటే
ఏం లేదండి, మీరు మీరు మాట్లాడుకోండి.
మీరు మెయిన్ ఇక్కడ
పెళ్ళిళ్ళు అంటే
పెళ్ళిళ్ళు
ఫస్ట్ నైట్ కోసం.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ఫస్ట్ నైట్ కోసం, ఫస్ట్ నైట్ కోసం, ఫస్ట్ నైట్ కోసం, first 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 night కోసం.
ఎల్లిండు చూడరా ఎదురులేని వీరుడు.
అబ్బా, నాకు ఈ టార్చర్ ఏంట్రా బాబు.
మనోడు జీవిత ఆశయంగా పెట్టుకున్నట్టున్నాడు. ఎక్కడ సింగిల్ గా పోతాను అని.
అట్లానే
నువ్వైతే సింగిల్ గా పోయే రకం కాదు, నాకు తెలుసు, నీ మొక్కలో కనపడుతుంది.
అవునా?
ఫైనల్ గా ఏమంటావు, పెళ్లి చేసుకుంటా
శోభనం కోసం.
ఓరి మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
ఇంక వేరే ఏం లేదు.
అంటే పిల్లల్ని కనాలి.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఆ ఇప్పుడు మళ్ళీ ఇంకా ఇంకేం ఇంకే ఇంకేమైనా చెప్పంటే ఇంకో పిల్లల్ని కనాలి అంటాడేమో.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
పెళ్లి కాకముందే
ఇంతమంది అమ్మాయిలు కనిపిస్తున్నారు కదా, అమ్మాయిల పైన ఉంది వాడికి.
మరి ఇట్లా ఇంత అందంగా ఉంటే డిస్ట్రాక్షన్స్ కదా.
నా దగ్గర చూపి.
అందంగా లేదంట.
అందంగానే ఉంది చాలా.
చాలా సరే, మరి పెళ్లి ఎందుకు చేసుకోవాలి అసలు?
కదా.
ఏమో పెద్దలు చేస్తారు కాబట్టి ఇంకా తప్పదు.
అవునా, నిజమా?
పెద్దోళ్ళు చేస్తున్నారు కాబట్టి చేసుకుంటదంట.
తప్పదు, ఇంకా చేసుకోకపోతే చేసుకో చేసుకో అంటారు. చేసుకుంటే ఓ బాధ, చేసుకోకపోతే ఓ బాధ.
పెద్దోళ్ళు చేసుకో- చేసుకుంటే ఏం బాధ, చేసుకోకపోతే ఏం బాధ చెప్పు?
చేసుకుంటే ఫ్యామిలీని మొత్తం మనమే లీడ్ చేయాలి, అదో బాధ. చేసుకోకపోతే ఇంట్లో ఎందుకు చేసుకోవట్లేదు, ఏముంది అని అదొక బాధ.
నాకు అర్థం కాలేదు సార్.
సరే, ఇప్పుడు మీరు వెయిట్ చేస్తున్న మన అమాయకుడి దగ్గరికి వద్దాం. అసలు పద్ధతిగా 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 పద్ధతికి బ్రాండ్ అంబాసిడర్ మనోడు. ఇప్పుడు చెప్తాడు చూడు మనోడు, పెళ్లి ఎందుకు చేసుకోవాలి అనే దానికి ఇప్పుడు ఆన్సర్ చెప్పబోతున్నాడు. పెళ్లి ఎందుకు చేసుకోవాలి?
మనకు తీరని కోరికలు అంటే
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
ఏ నవ్వద్దు, సీరియస్ మ్యాటర్, సీరియస్.
మనకి ఉన్న ఆశయాలు మన వల్ల కాకపోతే మన పిల్లల వల్ల అయ్యేటట్టు చూసుకోవాలని పెళ్లి చేసుకొని పిల్లల్ని అంత.
అంటే నువ్వు తీరని థు, తీరని కోరికలు తీర్చుకోవడం కోసం పెళ్లి చేసుకొని పిల్లల్ని కానీ వాళ్ళతో చేసి తీర్చుకుంటావు.
ఆ.
ఏ నువ్వు తీర్చుకోలేవా?
అంటే చాలా ఉంటాయి. నాయి నాయి అయిపోయినాయి.
ఎన్ని ఉన్నాయి? ఏ ఏమైపోయింది? ఇందాకే అమ్మాయి, నేను ఇప్పుడే అమాయకుడిని అని చెప్పా.
అంటే ఇక ముఖం అట్లుంటది కానీ లోపల అట్లే ఉండాలి.
ఏ దొరికిపోయాడు దొంగ. ఆ అయితే ఇప్పుడు చెప్పు, నిజాలు మాట్లాడుకుందాం. ఇప్పుడు చెప్పు, ఎంతమంది ఉన్నారు?
నాకా ఉంటారు ముగ్గురు.
ఉమ్, ముగ్గురున్నారు. మరి ఫిబ్రవరి ఫోర్టీన్త్ ప్లానింగ్ ఏంది?
ఫస్ట్ హాఫ్ కాడికి పోతే సెకండ్ హాఫ్ ఫీల్ లేదు, సెకండ్ హాఫ్ కాడికి పోతే థర్డ్ హాఫ్ ఫీల్ లేదు, అందుకే ఎక్కడికి పోవట్లేదు.
వస్తులు ఉంటున్నావు.
ఆ,
You are really a god gifted child.
Correct అంటావా మరి ముగ్గురిని పెట్టుకుని కూడా? సరే, మరి మొత్తానికి ఫైనల్ గా పెళ్లి దేనికంటావు? అసలు ఎందుకు చేసుకోవాలి?
అంతే, కోరికలు తీర్చుకో.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
మొత్తానికి కోరికలు తీర్చుకోవడానికి
పెళ్లి చేసుకుంటా.
అమ్మో పెద్ద ఆన్సర్లే. ఏయ్ మొఖం మీద అంటే చేయి.
నాకు అర్థం కాలేదు సార్.
చెప్పండి.
That I think వాటో what.
నీకు మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్నట్టుంది.
నాకా? ఏం లేదు ఇప్పుడు.
అంటే నువ్వు చూసేంత అమాయకుడు కాదు,
అవును.
సారీ కనిపించేంత.
అవును.
ఒప్పుకున్నావు. మరి స్టార్టింగ్ ఏదో పర్ఫార్మెన్స్ చేసావు
ఉండాలి కదా కెమెరా ఉండాలి.
అంటే ఓ కెమెరా ఉందని భయపడుతున్నాడు. లేకపోతే ఒక్కసారి ఒక్కసారి నీ రియాలిటీని బయటకు ఒక్కసారి తీసుకుని రా, ఒక్క ఆన్సర్ ఎట్ట ఉండాలంటే ఫీజు ఎగిరిపోవాలి.
కెమెరా బంద్ చేయండి.
ఓహో కెమెరా బంద్ చేస్తే వస్తాయా?
ఆ!
కెమెరా ఉందని చెప్పి లోపల ఒకరిని పెట్టి బయటకు ఇంకొకటి పంపిస్తున్నావు. సరే మొత్తానికి అది మనోడు ఆన్సర్. ఓకే అయితే thank you.
Thank you.